మిత్రులారా, ఇప్పుడు నేను మణిద్వీప వర్ణన యొక్క Introduction తెలియచెప్తానండి. అయితే శ్రీమద్దేవి భాగవతంలో శ్రీమద్ త్రిపుర సుందరి లలితా పరాభట్టారిక యొక్క నివాస స్థానమైన మణిద్వీపం యొక్క వర్ణనను వేదవ్యాసులు మనకి కళ్ళకి కట్టినట్టు అందించారండి. యాక్చువల్లీ మొదటేమో బ్రహ్మదేవుడు వేదవ్యాసునికి దేవి భాగవతాన్ని అందిస్తే, తర్వాత వేదవ్యాసులు పరీక్షిత్తు యొక్క పుత్రుడైన జనమేజయునికి అందించారండి. ఇందులో ఏముంది అంటే అమ్మవారి మహిమలను, అవతార వైభవాలను వర్ణించడమే కాకుండా అమ్మను ఎలా ఆరాధించాలి అన్న అంశాన్ని 12 స్కందాలతో 18,000 శ్లోకాలతో వర్ణించారండి. అయితే ఇందులో ప్రముఖంగా చివరి స్కందం ద్వాదశ స్కందంలో అమ్మవారి యొక్క నివాస స్థానం గురించి 284 శ్లోకాలతో కళ్ళకి కట్టినట్టుగా వర్ణించారండి. అవి ఎలా అంటే 10వ అధ్యాయం 101 శ్లోకాలు, 11వ అధ్యాయం 110 శ్లోకాలు, 12వ అధ్యాయం 73 శ్లోకాలతో, అంటే మొత్తంగా 284 శ్లోకాలతో ఈ మణిద్వీపాన్ని వ్యాసుల వారు సుందరంగా వర్ణించారండి. అయితే ఆ వర్ణన ఎలా ఉందిట, ఆ మణిద్వీపం ఎలా ఉందని చెప్తున్నారు? అది మణులతో ప్రకాశిస్తున్నట్టండి ఆ ద్వీపం. వేదవ్యాస మహర్షి ఏమో మరి మనందరికీ సకల శుభాలు కలగాలని, సన్మంగళాలు పొందాలని ఈ మణిద్వీప వర్ణనను రచించారండి. అయితే దాన్ని తెలుసుకోవడానికి ముందు మనం ప్రార్థనతో ప్రారంభిద్దాం. ప్రార్థనా శ్లోకాల్ని చదువుతాను, వినండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సుధాసౌ నందనోద్యానే మణిద్వీప సమధ్యమాం బాలాకమండలాం భాసం చతుర్బాహుత్రిలోచనాం పాశాంకుశసరాం చాపాం ధారయంతీం శివాం భజే.
అయితే ఈ మణిద్వీపం అంటండి అత్యంత సుందరమైనట్ట. అది మహాదేవి యొక్క నివాస స్థానం అండి. అది మణులతో ప్రకాశిస్తున్న ద్వీపంట. ఈ మణిద్వీపం దేదీప్యమానంగా ఉంటుంటండి. పరదేవత ప్రపంచాన్ని పరిరక్షిస్తూ ఉంటుంది కదా, అందుకు ఆ పరిరక్షణ చేస్తున్నప్పుడు తన కోసం తనే నిర్మించుకున్న భవనం అన్నమాట ఈ ద్వీపం. తన కోసం తనే ముందు ఒక ద్వీపాన్ని నిర్మించుకుందనమాట. అది చాలా సుందరమైనదండి. మొత్తం విశ్వంలో ఎక్కడా లభించనంత అనంతమైన సమస్త సంపద అక్కడ ఉంటుందండి. ద్వీపం అంటే ఏంటి? నాలుగు వైపులా సముద్రం ఉండి మధ్యలో భూమి ఉండాలి. అందుకు దీన్ని ద్వీపం అన్నారు. ఎందుకు అంటే దీనికి నాలుగు వైపులా అమృతంతో కూడిన సముద్రం ఉంటుందండి. అక్కడ ఏముంటాయంటే లెక్కలేనన్ని నందన కల్పక ఉద్యానవనాలు ఉంటాయండి. అంతులేనన్ని రత్నాలు, వజ్రాలు, ముత్యాలు. అంతేకాదు నవ నిధులతో పాటు ఇంకా బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉంటాయండి. అయితే ఇంకా ఏమున్నాయట? కోటి సూర్య ప్రకాశాలతో ఉన్న భవనాలతో భారీ ప్రాకారాలు, విశాల ప్రాంగణాలు ఉంటాయటండి. ఇవన్నీ దాటేమనుకోండి చింతామణుల మందిరం ఉంటుందండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఈ జగత్తునంతా పాలించి భువనేశ్వరి దేవి అక్కడ నివసిస్తుందండి. ఎక్కడ? ఆ చింతామణి గృహంలో. ఈ చింతామణి గృహం ఎలా ఉంటుంట? 1000 స్తంభాలతో నిర్మితమై ఉంటుంట. అయితే అక్కడ చాలా మండపాలు ఉంటాయి, కానీ ముఖ్యమైనవి 4 మండపాలండి. అవి ఏంటి ఏంటి అంటే, 1 ముక్తి మండపం, 2 జ్ఞాన మండపం, 3 శృంగార మండపం, 4 ఏకాంత మండపం. ఆ చింతామణుల గృహం మధ్యలో ఉంట జగదంబిక అంటే భువనేశ్వరి దేవి ఆ భువనేశ్వరుడితో కలిసి ముక్కోణాకారంలో ఉన్న ఆసనంపై 4 భుజాలతో పాసం, అంకుశం, శరం, చాపం ధరించి భువనేశ్వరుడి యొక్క ఎడమ తొడపై సుఖాసీనురాలై దేవీ దేవతలచే ఆరాధించబడుతూ అక్కడ నివసిస్తుంటండి ఆ మణిద్వీపంలోని. అయితే ఇంకా అక్కడ ఎవరున్నారట? ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తుల సమన్వితంగా అమ్ముంటుంటండి. ఆమె చుట్టూ లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి అనే దేవాంగంలు ఉంటారట.
ఇంకా జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, అఘోర, మంగళ, దోగ్ధ్రి అనే 9 పీఠాశక్తులు అమ్మని సేవిస్తూ ఉంటాయిటండి. నిరంతరం అర్చనా తత్పరులకు కూడా ఇక్కడ స్థానం ఉంటుందండి. అంతేకాదు, ఇక్కడున్న వారికిట కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలు ఉండవండి. అందరూ కూడాంట నిత్య యవ్వనంతో ఆనందంతో ప్రకాశిస్తూ ఉంటారట. అయితే దేవతలందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి సేవలు చేస్తూ ఉంటారటండి. అమ్మ నివసించి మణిద్వీపం, అందులో ఉన్న చింతామణి గృహంట ఐశ్వర్యానికి, యోగానికి, అన్నిటికీ పరమావధండి. మణిద్వీప వర్ణన వింటేనేమో సకల పాపాలు నశించిపోతాయి, మన చుట్టూ ప్రతికూలతలు తొలగిపోతాయండి. దీన్ని పారాయణ చేస్తేంట ధన, కనక, వాహనాలు ఇంకా సంపదలు కలుగుతాయండి. అంతేకాదు, భక్తి, జ్ఞాన, వైరాగ్య సిద్ధులు కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారటండి. చివరికి అంత్యకాలంలో అంటే మరణానంతరం ఆ మణిద్వీపాన్ని చేరుతారు. అందుకే గృహారంభం, గృహప్రవేశం, వాస్తుయాగాలు జరిగేటప్పుడు ఈ స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయిటండి. తొలగిపోయి ఏమిటి దొరుకుతాయి? సకల శుభాలు కలుగుతాయి. ఇంకా భూత, ప్రేత, పిశాచ దోషాలు, బాధలన్నీ తొలగిపోతాయండి. ఇంకా తరతరాలకు అష్ట సంపదలు దొరుకుతాయి. దారిద్ర్యం తొలగిపోతుంది. ఏదైనా మీరు కొత్త పని ప్రారంభించారనుకోండి, అడ్డంకులకు లేకుండా పని జరిగిపోతుంది. అంతేకాదు, జాతకంలో కానీ దోషాలు ఉన్నాయనుకోండి, అవన్నీ తొలగిపోతాయి. ఇది నిజమండి, ఇది శాస్త్రం చెప్పిన సత్యం. అందువల్ల అటువంటి ఇంతటి మహామహిమాన్వితమైన ఈ మణిద్వీప వర్ణనను మనందరం చక్కగా తాత్పర్య సహితంగా నేర్చుకొని ఆ పరమేశ్వరి యొక్క కృపకు పాత్రులవుదామండి. ఓకేనా? శుభం భూయాత్.